Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఇవాళంతా తొక్కుడు పచ్చడి పెడుతున్నాం అనమాట. తొక్కుడు పచ్చడి వీడియో మొత్తం షూట్ చేశాను. ఫస్ట్ అయితే ముందుగా మామిడికాయ ముక్కల్ని పైన తొక్క తీసేసి ఇలా పీలతో తీస్తాము. నెక్స్ట్ అయితే ఎండుమిరపకాయలు, ఈ కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఇవన్నీ కూడా పైన ఎండబెట్టాలన్నమాట. ఫస్ట్ ఇంకోటి ఇలా ఎండబెడుతున్నాము మామిడికాయ, అది ఎండుమిర్చి ఎండబెడుతున్నాము. ఇవైతే ఆవకాయ మిర్చి అంటారు కదా, అవి ఇలా ఎండబెడితే మేము 7:30 ఆ టైంకి ఎండబెట్టాము. మధ్యాహ్నం 2:30 3 ఆ టైంకి వీటిని మనము మిల్లుకి ఇచ్చేస్తే దాన్ని పౌడర్ కింద చేసి ఇచ్చేస్తారు, చిల్లీ పౌడర్ లాగా. దాన్ని అలా చేయాలన్నమాట. నెక్స్ట్ అయితే మామిడికాయ ముక్కలు ఎండబెడుతున్నాము ఇలాగా చూడండి. ఈ ముక్కలన్నీ కూడా విడివిడిగా పేలర్తో పీల్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ గమ్మున ఎండిపోతాయి. దాన్ని దగ్గర దగ్గర కాకుండా దూరం దూరంగా ముక్కలన్నీ ఇలా పేర్చి గమ్మున ఎండుతుంది అనమాట. గబుకునే ఎండ తక్కువ లేకపోయినా సరే ఒక 2:30 ఆ టైంకి తొక్కుడు పచ్చడి అనేది మేము బెల్లంతో పెట్టుకుంటాము. కంప్లీట్గా తీయగా ఉంటుంది పచ్చడి. మీకు ప్రాసెస్ మొత్తం కూడా వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. వీటిని ఇలా మార్నింగే కట్ చేసి ఇలా పేర్ చేసుకోవాలి. మొత్తం ఒక శారీ తీసుకుని, ఒక యూజ్లెస్ శారీ ఉంటుంది కదా, ఇలా మామిడికాయలు ఎన్ని అయితే అన్ని మామిడికాయ ముక్కలు, నెక్స్ట్ అయితే ఎండుమిర్చిలు ఎండబెట్టేసుకోవాలన్నమాట. దంచడానికి వెళ్ళడానికి వెళ్తే ఇక్కడ నిమ్మకాయల మొక్క ఉంది. ఇది వీడియో షూట్ చేస్తున్నాను. నిమ్మకాయ చూసారా ఎలా ఉన్నాయో. ఇదంతా కూడా ఇక్కడ మాకు పల్లెటూరు కాబట్టి ఏవైనా ఈజీగా దొరుకుతాయి. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా సరే, వెజ్జీ లీవ్స్ కానీ ఏవైనా అంటే ఈజీగా దొరుకుతాయి అన్నమాట వెంట వెంటనే. అంతగా కావాలంటే మనమే ఇంటికి విత్తనాలు తెచ్చుకుని కూడా వేసుకోవచ్చు, ఈజీగా పండించుకోవచ్చు. మట్టి కూడా మంచిది కాబట్టి ఇవన్నీ చూపిస్తున్నాను. ఈ నిమ్మకాయ మొక్కలు ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. నిమ్మకాయ, కరివేపాకు ఇవన్నీ మొత్తం అన్నీ కూడా ఉంటాయి. మీకు ఉండే కొద్దీ ఇంకా మంచి మంచివన్నీ చూపిస్తాను నేను వీడియోస్లో. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, మనకి వద్దన్నా సరే కరివేపాకు ఎలా ఉందో అంతలో వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే నేను 11, 11:30 ఆ టైంకి ఒకసారి పైకి వెళ్ళి చూసాను అనమాట. మొక్కలు ఎండబెట్టాం కదా, అప్పటికే ఎండుమిర్చి ఎండిపోయింది, తీసాను, బాగా అయిపోయాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇవి చూస్తున్నాను వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అని. మొత్తం అప్పటికి ఆల్మోస్ట్ ఎండ్ అయ్యి కొంచెం కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నాయని మళ్ళీ ఒకసారి ఇంకా అలా వదిలేస్తాము. కానీ మధ్యలో వెళ్ళి ఒకసారి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కాకులు అవన్నీ వస్తాయి కదా. ఇది వచ్చేసి తొక్కుడు పచ్చడి వచ్చేసి దంపి ఈవినింగ్ 3-4 ఆ టైంకి కలుపుతారు. దాంట్లోపు ఇవన్నీ బాగా ఎండిపోవాలి ముక్కలన్నీ కూడాను. సాల్ట్ కూడా ఎండబెడతారండి ఇలాగే. సాల్ట్, బెల్లము, మనకి ఇందులో ఆవపొడి, మెంతి పొడి వేస్తాం కదా, అవన్నీ కూడా ఎండబెడతారనమాట. ఇలా ఎండబెడితే మనకి సంవత్సరం అంతా కూడా పచ్చడి నిల్వ ఉంటుంది. డాబా పై నుంచి చూస్తే మొత్తం సరౌండింగ్స్ అంతా చూసారా ఎంత పచ్చదనంగా ఉందో. చుట్టూ పొలాలు, మధ్యలో ఇల్లు అనమాట, అలా ఉంది. నెక్స్ట్ అయితే 3కి తెచ్చేసామన్నమాట. తెచ్చేసాక ఇలాగా మొత్తం ఎండిపోయి సారీ కంటుకుపోయి ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ నీట్గా ఇలా ఒలిచేసుకోవాలి. ఒలుచుకుంటూ వచ్చేస్తాయి అనమాట. మరి బాగా ఎండిపోయి ఉంటాయి కదా, డ్రై అయిపోతుంది కదా బాగా ముక్క, అసలు చెమ్మన్నది లేకుండాను. చూసారా, మేమైతే 70 కాయలు పెట్టాము.
ఇది మేము కాయలు చూసి ఇంత అనుకున్నాం కానీ పచ్చడి ఎంత అవ్వలేదండి. ఎందుకంటే మేము షేరింగ్ మీద పెట్టుకుంటాము ఇదంతాను. నాకు, మా సిస్టర్కి, మా బ్రదర్కి తీసుకునేలాగా మొత్తం సంవత్సరం ముగ్గురికి సరిపోయేలాగా షేరింగ్ మీద పెడతామన్నమాట. నెక్స్ట్ అయితే వాటికి కావాల్సిన వెల్లుల్లిపాయ, వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశారు మా అమ్మగారు అయితేను. ఇప్పుడైతే మేము ముక్కలు దంపడానికి వెళ్తున్నాము. నేనైతే దంపలేదు, దంపుతున్నారు కొంచెం పెద్దవాళ్ళు దంపుతున్నారు. అది కూడా చూడండి. ఇలా మామిడికాయ ముక్కలు డ్రై అయిపోయిన ముక్కలంతా ఇలా దంపుకుంటూ ఉంటాము. ఇందులోనే సరిపడినంత సాల్ట్, బెల్లం కూడా వేసి దంపుకోవాలన్నమాట. అందుకని బెల్లం తీసుకొచ్చారు ఇక్కడికి. అన్నీ వేసి దంపుకుంటే టేస్ట్ బాగుంటుందని. యాక్చువల్గా కొంచెం అయితే మిక్సీ కూడా తిప్పుకోవచ్చు, కానీ ఇంత మిక్సీ తిప్పడం అంటే పవర్ బిల్ ఎక్కువైపోతుంది కదా, అందుకని అలాగా ఇవన్నీ అందుబాటులోనే ఉంటాయి కదా పల్లెటూరుల్లోనూ, కాబట్టి ఇలాగా వేసి దంపేస్తారనమాట. చూడండి, అందులో సాల్ట్ యాడ్ చేశారు, ఇప్పుడేమో బెల్లం యాడ్ చేశారు. ఈ ముక్కలంతా కూడా ఇలాగే దంపేస్తారనమాట. దంపేస్తా మళ్ళీ చూపిస్తాను వీడియో. నెక్స్ట్ అయితే ఇక్కడ దంపుతూ ఉండగా ట్రాక్టర్ అయితే చూశానండి. ఇది ఏదో డిఫరెంట్గా ఉంది. ఇది వరకు అయితే చేలో ఈ గడ్డినంతా కూడా మనుషులు ఇంతమంది అని మనుషులు మోసేవారు. ఇప్పుడు ఈ ఇయర్ కూడా టెక్నాలజీ మారిపోయింది కదా. ఇందులో కూడా చూసారా ట్రాక్టర్ ఎలా ఉందో, దానికి అదే రౌండ్ చుట్టేస్తుంది గడ్డిని. ఇదంతా టెక్నాలజీ భలే మారింది. ఇంకా మనుషుల సహాయం లేకుండానే ట్రాక్టర్ మొత్తం గడ్డి అంతా చుట్టేసి పక్కన పెట్టేస్తుంది. అది ఎవరికి కావాలంటే వాళ్ళు చూసారా, అవి ఇలా రౌండ్స్ చుడుతుంది అనమాట. నెక్స్ట్ అయితే దంపింది మొత్తం తీసుకొచ్చేసారు. ఇట్లా టబ్లో వేసేసుకున్నారు చూసారా. ఇందులోనే బెల్లం పౌడరు, సరిపడినంత పొడి, అదే మెంతి పొడి ఇవన్నీ వేసేసుకుంటాం. బెల్లము, ఈ పౌడరు, నెక్స్ట్ అయితే సాల్ట్, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి పేస్టు ఇదంతా వేసుకుంటాము. చూసారా, మనకి ఇందాక కలిపినప్పుడు ముక్కలు మేము చేసినప్పుడు ఏకంగా 2 శారీస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు చూసారా ఎంత తక్కువ ఉందో ఎండిపోయాక. మేమే షాక్ అయిపోయాము. ఇప్పుడు మేము ముగ్గురం వీటిని ఎలా షేర్ చేసుకోవాలా అని అంత తక్కువ పచ్చడిని. కారం దానికి సరిపోయినంత కారం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకోండి వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఇలా వేసేసుకుని మొత్తం బాగా కలపాలన్నమాట. మెయిన్ పచ్చడి ఏంటంటే ఇవన్నీ మషి అంటే కారము, ఈ పౌడర్స్ అన్నీ పట్టాలి కదా, సాల్ట్ అన్నీ బాగా కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నారో అలా కలపాలి. సరిపడినంత నూనె వేసుకుంటాము. మొన్న ఆవకాయలు మిగిలిన నూనె అనమాట ఇది. ఇవన్నీ కూడా కొలతలతో చెప్పడం అంటే ఏమీ లేదండి, పెద్ద కొలతలు ఏమీ లేదు. మేము అంటే అంత కొలతలు అవి నేను వినలేదు. ముక్కలకు సరిపడా అలా వేసేసారనమాట. అంచనాకు సరిపడా వాళ్ళు వేసేసుకున్నారు. నేను వీడియో తీయడానికి, షూటింగ్ చేయడానికి వచ్చాను అనమాట. వీడియో షూట్ చేయడానికి వచ్చాను. ఇందులో ఏంటంటే మేము షేరింగ్ అని చెప్పాం కదా, ఇట్లా షేర్ చేస్తున్నారు చూడండి. అలా షేర్ చేయడానికి అయితే ఆయిల్ పోసారు. పక్కన గాజు చూసారా, జాడి, ఈ జాడీలోనే స్టోర్ చేసుకుంటాం అన్నమాట. That's the today vlog friends, bye.